Hello guys, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. సో ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తున్నాను. సో మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. Please subscribe my channel. And ఇది వచ్చేసరికి నా ఫస్ట్ ఈ మంత్లో ఫస్ట్ ఈవెంట్ అండి. సో అందుకని చెప్పి ఒక చిన్న వీడియో చేయాలనిపించింది. ఇంకా ఇక్కడ ఇంకొకటి ఏంటంటే సేమ్ ఒకటే ప్లాట్ఫామ్ మీద 2 ఈవెంట్స్ చేసుకుంటున్నారు. One is engagement and one is sangeet. Sangeet కూడా చేసుకుంటున్నారు. చూసారు కదా, ఫుడ్ మెనూ అయితే మస్తు పెట్టారు. ఇంకా స్టార్ట్ చేయలేదు యాక్చువల్గా ఆ టైంలోనే, అందుకే నేను ఫుడ్ టేస్ట్ చేయడానికి అవ్వలేదు. మంచిగా పెట్టారు. పానీపూరి, పావుబాజీ, చాట్ ఇవన్నీ చాలా బాగా పెట్టారు. నాన్ వెజ్ ఐటమ్స్ అయితే మస్తు పెట్టారు. Fish, prawn, chicken, mutton all items పెట్టారు. ఫుడ్ స్టార్ట్ అవ్వలేదు కదా, మనం టేస్ట్ చేయలేము. సో ఇక్కడ వచ్చేసరికి సంగీత్. నేనైతే డీజే గురించి అయితే చూసాను, వెయిట్ చేశాను, కానీ నేను ఉండే టైంలో ఇంకా డీజే స్టార్ట్ అవ్వలేదు. చూస్తున్నారు కదా, ఇదైతే మస్తు ఉన్నాయి. ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి వెయిటర్స్ కూడా రెస్ట్లో ఉన్నారు ఫుల్గా. ఆ వెయిటర్స్ కూడా సర్వ్ చేయడానికి వెయిట్ చేస్తున్నారు. చూసారు కదా. సో నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి ప్లీజ్ నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని నాకు సపోర్ట్ చేయండి. డీజే ఒక చిన్న క్లిప్ అయితే మీకు లాస్ట్లో యాడ్ చేశాను. జస్ట్ మ్యూజిక్ స్టార్ట్ అయ్యింది అంతే. సో అందుకని చిన్న వీడియో తీశాను. ఓకేనా? Thank you guys, చూసేయండి.